So dear friends, మనకు T G TET Paper one వచ్చిన క్వశ్చన్స్ ఇంకొందరు మిత్రులు కూడా మమ్మల్ని పంపించారు. సో ఒకటి ఏంటంటే పిల్లలు బొమ్మలు గీయడం అనేది ఏ కృత్యమని అడిగారు. అది చిత్రపట పద్ధతి, ఐకానిక్ మోడ్. అదేవిధంగా మామూలుగా ఒకవేళ క్వశ్చన్ వేరే రకంగా అడిగినట్టయితే, ఉదాహరణగా నెంబర్ కౌంటింగ్ చేస్తున్నారు అంటే మామూలుగా రాళ్ళతోటి కానీ లేదైనా వస్తువులతోటి నెంబర్ కౌంట్ చేస్తే ఏ పద్ధతి అని కూడా అడగవచ్చు. సో అది స్టార్టింగ్ పద్ధతి మామూలుగా ఇన్యాక్టివ్ మోడ్ కింద. లేదా నెంబర్ ఫైవ్ అని రాస్తున్నారు ఉదాహరణగా, ఫైవ్ అనేది రాస్తే మామూలుగా అది సింబాలిక్ మెథడ్ కింద వస్తుంది. సో ఎందుకంటే ముందు రాబోయే అవకాశం ఉంటుంది కాబట్టి అందుకే. అదేవిధంగా వేరే క్వశ్చన్స్ ఏమొచ్చాయని చెప్తున్నారంటే up to eighth class all subjects వచ్చాయని చెప్తున్నారు. కన్ఫ్లిక్ట్ కన్ఫ్లిక్ట్ ఉపగమ ఉపగమ సంఘర్షణలోకి వెళ్ళి వస్తున్నట్టు తెలుస్తుంది. ఉపగమ ఉపగమ సంఘర్షణ ఏదైతే ఉంటుందో మీకు తెలిసిందే, రెండూ ఇష్టమే కానీ ఒకదాన్ని ఎంపిక చేసుకోవాలి. అదేవిధంగా మనకు అవాయిడెన్స్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ రెండు అయిష్టమే, ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. ఉపగమ పరిహార అవుతుంది, ఒకటి ఇష్టం ఒకటి అయిష్టం. అంటే చెట్లు చెట్టెక్కి ఫలాలు కోసుకోవాలనిపిస్తుంది కానీ కింద పడితేనేమో భయం అవుతుంది అన్నట్టు. సో అట్లా అయిందంటే మామూలుగా సో ఆ రకంగా మూడో రకం. సో ఇది నెక్స్ట్ చూడండి, సైకాలజీ క్వశ్చన్స్ వాళ్ళు లెంత్ ఉన్నాయి. సాఫ్ట్వేర్ ఇన్పుట్ అవుట్పుట్ వచ్చిందని చెప్తున్నారు. Number theory, geometry, perimeter and areas of interest, P Q representation, fractions, Pythagoras triplet. Paper was generalized అని చెప్తున్నారు. పీరియడ్ ప్లాన్ మీద క్వశ్చన్ వచ్చినట్టు చెప్తున్నారు. సమగణం సెవెంత్ క్లాస్లో ఉన్నదని. Ninety to one twenty teachers సంఖ్య ఫోర్ ఇక్కడ వారు చెప్తున్నారు, సంఖ్య మీద వస్తుంది. వన్ ఫిఫ్టీ వన్ కనుక ఎబో ఉంటే ఫైవ్ ప్లస్ వన్ ఐదుగురు టీచర్లు వస్తారు, ఒక హెడ్ మాస్టర్ అప్ టు అంటే అప్ టు టూ హండ్రెడ్ వరకు. తర్వాత ఇక ప్రాబ్లం ఇచ్చారు, ద్విపార్శ్వ బదలాయింపు మీద క్వశ్చన్ వచ్చినట్టు చెప్తున్నారు. సో thank you అండి, thank you very much. So దయచేసి మిత్రులు మీరు ఏమైనా క్వశ్చన్స్ ఒకవేళ వస్తే మీరు లైవ్లో చెప్పొచ్చు. మీరు నా number double nine four nine zero three eight six three eight దయచేసి మీరు నాకు మెసేజ్ పెట్టినా నేను మీకు లింక్ పంపిస్తాను. లేదా ఇట్లా పేపర్ మీద రాసినా లేకపోయినట్టయితే మీకు టైంని బట్టి, ఎందుకంటే మిగతా వాళ్ళ క్వశ్చన్స్ ఎట్లా వస్తున్నాయి లేదా ముందు ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా క్వశ్చన్స్ ఏ రకంగా వస్తాయి అనేది కొంత ఒక ఐడియా క్రియేట్ అవుతుంది. So thank you for watch watching this video. Kindly subscribe for our channel. Thank you అండి, thank you very much.